ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు అందరూ? కోవేట్ గురించే చెప్తా ఉంటున్నానే వాళ్ళ కోసం ఇది, నేను వాళ్ళకి చెప్పే కోసమే ఈ వీడియో వినండి ఫ్రెండ్స్. నేను కోవేట్లో ఉండి వచ్చినాను కాబట్టి నాకు కోవేట్ అంటే చాలా ఇష్టము. కోవేట్ అంటే చాలా ఇష్టము. నేను ఇంటికాడ నిలబడినా కానీ కోవేట్ గురించి అయితే అస్సలు మర్చిపోలేదు ఫ్రెండ్స్. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినాను, కోవేట్కి వెళ్ళి వెళ్ళి మీరు 2-3 ఏండ్లు కానీ ఉండి వచ్చినారంటే కన్నా మళ్ళీ రావాలన్నా కూడా నిలబడరు ఫ్రెండ్స్. ఖచ్చితంగా వెళ్ళాలని అనుకుంటారు మీరు. ఎందుకంటే అక్కడ వాతావరణం చాలా బాగుంది. అలా కోవేటోళ్ళు అన్నీ తెస్తారు, మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. చక్కగా పని చేసుకొని నెల నెల జీతం తీసుకోవచ్చు. కొందరు ఎవరు అంటారు, మరి నేనైతే అలాంటి సిచ్యువేషన్ అయితే ఫేస్ చేయలేదండి. అన్నేళ్ళు ఉన్నా కూడా నాకు జీతాలు ఇచ్చేవాళ్ళే. మీరు ఎవరైనా కానీ వెళితే కన్నా, మీరు ఇండ్ల కాడ ఉండేవాళ్ళు అయితే నేనైతే వెళ్ళమని చెప్పలేదు ఫ్రెండ్స్. అక్కడ వెళ్ళి కొత్తగా భాష రాక బాధలు పడే వాళ్ళకి ఇలా నడుచుకోవాలని అయితే నేను చెప్తాను. కానీ మీరు ఇండ్ల కాడ ఉండేవాళ్ళు కోవేటికి పొమ్మని అయితే నేను చెప్పలేదు, అలా అనుకోగాకండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కూడా ఎలా మనం ఇంటికాడ ఉన్నా కూడా కొన్ని కొన్ని కువైట్లో ఎట్లుంటుంది ఉంటుంది అన్నది మీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. మాట మాట ఇప్పుడు మేము ఉన్నాము, మేము నలుగురం కూర్చున్నాం అనుకో చోట, ఆ ఊరు పోయిందంట, ఈ దేశం. వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోకండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నేను మీకోసమే వీడియో తీసి పెట్టినప్పుడు నేను కామెంట్ అన్నీ ఖాళీగా ఉన్నప్పుడు చదివి నా టైం చూసుకొని ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నేను ఇంక మాట్లాడే విధానం ఏదైనా కొంచెం పొరపాటుగా ఉన్నా కూడా కానీ చెప్పండి, నేను దాన్ని సర్దుకునేకే ట్రై చేస్తాను, బాగా మాట్లాడేకి. కొత్త కదా ఫ్రెండ్స్, ఆడికి మేలే ప్రాణం అన్నది త్యాగం చేసినట్టే అయింది. చెరులో చేపనైతే గడ్డినేసినంత పని అయిందని అనుకోవచ్చు నా జీవితానికైతే. నేను చెప్పాను ఇంతకుముందు కూడా, నేను ఫేస్బుక్, యూట్యూబ్ కానీ టిక్టాక్ అన్నీ కూడా నా ఫోన్లో ప్రతి ఒక్కటి ఉంటాయి. స్నాప్చాట్ కానీ షేర్స్లో ఏమో చూస్తా, కనీసం ప్రొఫైల్కి కూడా ఫోటో కూడా పెట్టను నేను. పెట్టినానంటే ఇంకా అది మా ఆయన ఉండి నేనుంటే పెడతాను, పెట్టి గంట కూడా నేను దాన్ని అయితే తీయడం అయితే జరుగుతుంది, ఎరేడు పెట్టేస్తాను. అట్లా దాన్ని నేను మన ఇంటికాడ ఉన్నాను కదా, మన వాళ్ళ కోసము, తెలియని వాళ్ళ కోసము ఎంతోమంది వెళ్తూ ఉండారు. ఇప్పుడు ఇండియా నుంచి చాలామంది వెళ్తూ ఉంటారు. అందరూ చెప్పరు, నాలాగా చెప్పరు ఫ్రెండ్స్. కువైట్లో అమ్మా ఏం కష్టము అది ఇది అని చెప్తూ ఉంటారు. అలాంటివి ఏమీ ఉండదు. మనం పోయే బాధలు ఒకటే మనకు కనిపిస్తూ ఉంటాయి. రెండుకు తోడుగా మనం చేదోడు చేదోడుగా అంటే అది కూడా సాటలు రావు నాకు.
కొంచెం హెల్ప్ అన్నది చేయాలి కాబట్టి మనం కష్టపడాలి. పోయిన వారి కోసమే నేను చెప్పేది. మీరు ఇండ్ల కాడ ఉండేవాళ్ళు మీరు ఎళ్ళండి అని ఏమీ లేదు. మళ్ళీ నేను చెప్పినాను కదా, మక్తబ్ నుంచి వెళ్తే ఏమి మనకు ప్రాబ్లము, మన వాళ్ళు తీస్తే ఏం ప్రాబ్లము అంటాము. కాకపోతే మక్తబ్ నుండి వెళ్ళే వాళ్ళకి ఎలా అది మేము వెళ్ళేది తెలిసేది అని అంటారు కదా ఫ్రెండ్స్. మక్తబ్ నుంచి కోవేటోళ్ళే వీసా ఇస్తారు. కోవేటోళ్ళే డబ్బులు కట్టి మాట్లాడుకొని వాళ్ళే వీసా ఇస్తారు. అక్కడున్న ఏజెంటు ఎక్కడ మీకు తెలిసిన దగ్గరలో ఉండే ఏజెంటే మీకు వీసాలు ఇస్తారు, వీసా కాపీలు. తనకి కనెక్ట్ ఉంటుంది వాళ్ళు. అట్లా వాళ్ళు ఇస్తారు కాబట్టి వాళ్ళు మాట్లాడుకుంటారు. మీకు అట్లే తెలుస్తుంది ఆఫీస్ నుంచి వెళ్తున్నాము అనేసి అని. ఇంకా మన బంధువులు ఉండారు కదా, మన బంధువులే వాళ్ళతో మాట్లాడి డైరెక్ట్గా మనకు వీసా అయితే రావడం అయితే జరుగుతుంది. వాళ్ళ మక్తబ్ తరపు నుంచి వెళ్ళినా ఇబ్బంది ఏం లేదు, మన వాళ్ళు తీసినా ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే అదే మీరే దాన్ని లెవెల్ చేసుకోవాలి కాబట్టి, కరెక్ట్ చేసుకోవాలి కాబట్టి. ఎవరితో వినా కానీ మనం ఏమంటారు, ఆ పిల్ల పని చేయలేదు, ఈ పిల్ల పని చేయలేదు, ఉండాలి కదా అని మనల్నే అంటారు. మనకు భాష రాకనే ఇబ్బంది. ఓకే ఫ్రెండ్స్, ఆడికి వెళ్ళి ఒక 2 నెలలు 3 నెలలు అట్లుండి జీతాలు తీసుకొని చచ్చిపోయిన కోళ్ళు తిన్నామనుకో ఇంకా చక్కగా అన్నీ కుదురుకుంటాయి. కంగారు పడొద్దండి. పోయిన వాళ్ళు చేసుకోండి ఫ్రెండ్స్. మన బ్రదర్స్ సిస్టర్స్ అందరూ కూడా వెళ్తూ ఉంటారు. వాళ్ళందరి కోసము నేనైతే టైం కేటాయించి నాకు.